అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent discount.
I A S officer Srilakshmi revision petition పై రేపు హైకోర్టు తీర్పు వెలువరించనుంది. ఓబుళాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి నిందితురాలుగా ఉన్నారు. అయితే శ్రీలక్ష్మి నిర్దోషి అంటూ గతంలో హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేసింది సిబిఐ. తమ వాదన వినకుండా ఏకపక్షంగా హైకోర్టు నిర్ణయం వెల్లడించిందని చెప్పింది. ఈ మేరకు సుప్రీంను ఆశ్రయించింది సిబిఐ. హైకోర్టులోనే శ్రీలక్ష్మి పాత్రను తేల్చాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సుప్రీం జారీ చేసినటువంటి ఆదేశాలతో ఇరు వర్గాల వాదనలు కూడా విన్నటువంటి హైకోర్టు శ్రీలక్ష్మి నిర్దోష లేక నిందితురాలా అనేది తేల్చబోతోంది. I A S officer Srilakshmi revision petition పై రేపు హైకోర్టు తీర్పు వెలువరించనుంది. ఓబుళాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి నిందితురాలుగా ఉన్నారు. అయితే శ్రీలక్ష్మి నిర్దోషి అంటూ గతంలో హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేసింది సిబిఐ. తమ వాదన వినకుండా ఏకపక్షంగా హైకోర్టు నిర్ణయం వెల్లడించిందని చెప్పింది. ఈ మేరకు సుప్రీంను ఆశ్రయించింది సిబిఐ. హైకోర్టులోనే శ్రీలక్ష్మి పాత్రను తేల్చాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సుప్రీం జారీ చేసినటువంటి ఆదేశాలతో ఇరు వర్గాల వాదనలు కూడా విన్నటువంటి హైకోర్టు శ్రీలక్ష్మి నిర్దోష లేక నిందితురాలా అనేది తేల్చబోతోంది.